Hi hello guys, welcome back to my channel. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే సత్యనారాయణ స్వామి ప్రసాదం అండి. ఇది మా ఇంట్లో వ్రతం చేసుకున్నప్పుడు అందరికీ పంచగా మిగిలిపోయింది. చాలా రోజుల నుంచి చూస్తున్నాం కానీ ఎవరు తినట్లేదు. అందుకని దీంతో ఏదైనా వెరైటీ చేద్దామని చూస్తున్నాను. ఫస్ట్ అయితే నేను మిక్సీ జార్ తీసుకొని గోధుమ రవ్వ పంచదార కలిసి ఉన్నది మొత్తం ఈ మిశ్రమం మొత్తం ఇందులో వేస్తున్నానండి. జార్లో వేసుకొని పౌడర్ చేసుకుంటాను. ఫస్ట్ అయితే ఇందులో వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కరు ఒక్కోలా పెడతారు కదండి సత్యనారాయణ స్వామి ప్రసాదం. మేము మటుకు గోధుమ రవ్వతో పెడతామండి. గోధుమ రవ్వ, పంచదార, కిస్మిస్, జీడిపప్పు, ఇలాచీ పౌడర్ ఇవి మటుకే వేస్తాము. కొంచెం నెయ్యి వేస్తాము. దీన్ని అయితే ఇప్పుడు పౌడర్ చేసేసుకున్నానండి. ఇది పక్కన పెట్టేసుకుంటాను. నెక్స్ట్ ఒక ప్యాన్ తీసుకొని దీనిలో రాగి పిండి వేస్తున్నానండి. ఒక two and half three spoons ఉంటుందేమో అంతే. త్రీ స్పూన్స్ రాగి రాగి పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఆ రాగి పిండిని ఏం చేస్తున్నానంటే ప్యాన్లో వేసి కొంచెం ఫ్రై చేస్తున్నానండి. హీట్ అవు హీట్ చేస్తున్నాను అంతే. ఈ రాగి పిండి ఎందుకు వేస్తున్నానంటే ఇందులో ఈ ఇంతకటి ప్రసాదంలో షుగర్ ఎక్కువగా ఉందండి. షుగర్ క్వాంటిటీ షుగర్ కొంచెం తగ్గడానికి కోసం ఇది రాగిపిండి యాడ్ చేస్తున్నాను నేను. రాగిపిండి ఆగిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుందాము. ఇదే బౌల్ ఆ పిండిలోనే వేసేస్తున్నాను నేను. సగం ఎండు కొబ్బరి సగం తీసుకున్నానండి నేను. హాఫ్ చిప్ప మటుకే తీసుకున్నాను. దీన్ని తురుముకుంటున్నాను. ఇదిగోండి తురిమేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా కొంచెం ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకుంటాను. ఇందాకే చెప్పాను కదండి రాగిపిండి షుగర్ ఎక్కువ ఉందని రాగిపిండి కలిపానని. అలాగే అందుకే కొబ్బరి కూడా తీసుకున్నాను. కొబ్బరి అయితే మధ్య మధ్యలో తగులుతూ చాలా బాగుంటుంది కదండి. అందుకని కొబ్బరి తీసుకుని కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఇదిగోండి కొబ్బరి కూడా ఎగిపోయింది. ఇప్పుడు బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకుంటున్నాను. నేను అన్ని హెల్తీ ఐటమ్స్ అయితే తీసుకున్నానండి. ఒక షుగర్ తప్పించి మిగతా అన్నీ హెల్తీనే. మీరు చేసుకునేప్పుడు షుగర్కి బదులు బెల్లం వేసుకునండి, బెల్లం కూడా బాగానే ఉంటుంది. ఇప్పుడైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టేసుకొని గీ వేసుకున్నాను టూ స్పూన్స్. ఇందులో ఒక టెన్ టు ఫిఫ్టీన్ బాదం కట్ చేసి పెట్టుకున్నానండి. అవి గీలో ఫ్రై చేస్తున్నాను. బాదము జీడిపప్పు రెండు వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను.
ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవి ఫ్రై అయిపోయినాక ఒక బౌల్లోకి తీసుకోవాలి, పిండిలో కలపకూడదు. లాస్ట్లో కలుపుకుందామండి పిండిలో. నేను ఇందులో ఇలాచీ పౌడర్ అయితే వేయనండి. ఆల్రెడీ ఇందాక మిక్సీ పట్టిన గోధుమ రవ్వలో ఇలాచీ పౌడర్ ఉంది, అందుకని ఇలాచీ పౌడర్ మటుకు యాడ్ చేయట్లేదు నేను. ఎందుకంటే ఇప్పుడు అదే గీలో ఆ బాదం జీడిపప్పు తీసేసి ఈ పౌడర్ మొత్తం వేసేస్తున్నాను. ఒకసారి మొత్తం ఫ్రై చేసుకుందాము. ఈ గీ మొత్తం ఈ పౌడర్కి పట్టేలాగా కలుపుకోవాలండి. ఇది చేసేప్పుడు స్టవ్ సిమ్లో ఉంచుకోండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకుంటూ ఉండాలి. ఆ వేడిగా ఉన్న గీ వల్ల ఈ పౌడర్ మొత్తం కొంచెం హీట్ ఎక్కేస్తుంది. మీకు మధ్య మధ్యలో వైట్గా కనిపిస్తుంది కదండి, అదంతా కొబ్బరి. కొబ్బరి కలర్ చేంజ్ అయిపోయింది, వైట్ కలర్ వచ్చేసింది మొత్తం. ఇప్పుడైతే ఇది ఫ్రై అయిపోయిందండి. నేను స్టవ్ బంద్ చేసేసుకుంటున్నాను. బంద్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లో షిఫ్ట్ చేసుకుంటాను. ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకునే ముందు బాదం జీడిపప్పు యాడ్ చేసేసుకుందామండి. చూసారా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని కొంచెం చల్లారి పెట్టుకోవాలండి. ఒకేసారి చేయి పెట్టద్దు, చేయి కాలిపోతుంది. ఎందుకంటే ఈ బాదం ఇవన్నీ కూడా వేడెక్కున్నాయి కదా, అందుకని ఫస్ట్ ఫస్ట్ చేయి పెట్టకండి. కొంచెం చల్లగైన తర్వాత అప్పుడు ఉండలు చేసుకోండి. ఇదిగోండి కొంచెం చల్లారింది, కానీ వంట చేస్తుంటే కొద్దిగా కాలుతుంది. పూర్తిగా చల్లారితే ఉండరాదండి, అందుకని నేను కొంచెం వేడున్నప్పుడే చేస్తున్నాను. అయినా చేయి కాలుతుందని పక్కన పడిపోతుంది. ఇదిగోండి వచ్చేసింది నా లడ్డు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను ఇంకా ఏం యాడ్ చేయలేదండి ఇందులో. టేస్ట్కి మటుకు చాలా బాగుందండి. చేసిన వెంటనే అయిపోయాయి. ఇదిగోండి లడ్డు రెడీ అయిపోయింది. లుక్కే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Bye.